నమస్తే, welcome to todays Telangana. నేను సహస్ర. తెలంగాణలో కొత్త మద్యం పాలసీ రానుంది. మద్యం దుకాణాల దరఖాస్తు ఫీజును రెండు లక్షల నుంచి మూడు లక్షలకు పెంచనున్నారు. లైసెన్స్ గడువును రెండేళ్ల నుంచి మూడేళ్లకు పెంచాలని ప్రభుత్వం యోచిస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల ముందే ఈ ప్రక్రియ పూర్తి చేయాలని రేవంత్ సర్కార్ భావిస్తుంది. దీని ద్వారా ప్రభుత్వానికి భారీగా ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇవాళ తెలుసుకుందాం. జూలై ఇరవై ఎనిమిదో తారీఖున జరిగిన తెలంగాణ కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో బీసీ రిజర్వేషన్ల అంశంపై ప్రధానంగా చర్చ జరిగింది. దీంతో పాటుగా దాదాపు ఇరవై ఐదు అంశాలపై చర్చ జరిపారు. వీటిలో అంతర్రాష్ట్ర చెక్ పోస్టుల రద్దుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అలాగే వాహనాలను పరిశీలించేందుకు చెక్ పోస్ట్ దగ్గర సిబ్బందిని ఉంచడం కాకుండా ఆధునిక వాహన సాఫ్ట్వేర్, అడ్వాన్స్ ఏసీ కెమెరాల ద్వారా మానిటరింగ్ కొనసాగుతుంది. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త మద్యం పాలసీ రూపకల్పనకు కసరత్తు చేస్తుంది. దీనిలో భాగంగా మద్యం పాలసీలో భారీ మార్పులు చేయబోతున్నారు. దీని ప్రకారం మద్యం దుకాణాల దరఖాస్తు ఫీజును భారీగా పెంచడమే కాక గడువును కూడా పెంచేందుకు రెడీ అవుతుంది. మార్పులు చేసిన కొత్త మద్యం పాలసీని స్థానిక సంస్థల ఎన్నికల కన్నా ముందే అమలు చేయాలని రేవంత్ సర్కార్ భావిస్తుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం నాడు ఎక్సైజ్ శాఖ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ భేటీలో నూతన మద్యం పాలసీపై చర్చించి తుది నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఈ కొత్త మద్యం పాలసీని స్థానిక సంస్థల ఎన్నికల ముందే అమలు చేసి మద్యం దుకాణాలు కేటాయింపు ప్రక్రియ పూర్తి చేయాలని రేవంత్ సర్కార్ భావిస్తుంది. ఇక నూతన మద్యం పాలసీ ప్రకారం మద్యం దుకాణాల దరఖాస్తు ఫీజును రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయలకు పెంచారు. ఇప్పటి వరకు రెండేళ్ల గడువుతో మద్యం షాపులకు లైసెన్స్ ఇస్తుండగా ఇకపై దీన్ని మూడేళ్లకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. కొత్త మద్యం పాలసీ అమలు చేస్తే కేవలం ముప్పై రోజుల వ్యవధిలోనే ప్రభుత్వానికి ముప్పై వేల కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతుందని ప్రచారం జరుగుతుంది. ఇక ఈ మద్యం దుకాణాల దరఖాస్తు విక్రయం ద్వారానే మూడు వేల ఐదు వందల కోట్ల మేర ఆదాయం వస్తుందని ఎక్సైజ్ అధికారులు అంచనా వేస్తున్నారు. అలానే నూతన లైసెన్స్ లో ఒక సంవత్సరం ఎక్సైజ్ ఫీజును రీటైల్ షాపులకు అడ్వాన్స్ గా చెల్లించే విధంగా నూతన పాలసీని రూపొందించినట్లు కూడా తెలుస్తుంది. ఈ నిర్ణయం వల్ల ఇరవై నాలుగు వేల కోట్లు ముందుగానే ప్రభుత్వ ఖజానాలో జమ అవుతాయని ప్రచారం జరుగుతుంది. ఇక ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఫోర్ వైన్ షాపులు రెండు వేల ఆరు వందల ఇరవై వరకు ఉన్నాయి. ఒక్క హైదరాబాద్ లోనే ఆరు వందల తొంభై మద్యం దుకాణాలు ఉన్నాయి. వీటి లైసెన్స్ కేటాయింపు కోసం ప్రతి రెండేళ్లకు ఒకసారి మద్యం దుకాణాలను దరఖాస్తులు స్వీకరించి లాటరీ పద్ధతిని కేటాయిస్తారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు లైసెన్స్ కాలం అమల్లో ఉంది. ఈ గడువు ఈ ఏడాది నవంబర్ ముప్పై తారీఖున ముగియనుంది. అయితే హైకోర్టు తీర్పు మేరకు తెలంగాణలో సెప్టెంబర్లోగా స్థానిక సంస్థలకు ఎన్నికలు ఉంటాయన్న ప్రచారంతో ఈసారి ఈ ఎలక్షన్స్ కన్నా ముందే మద్యం దుకాణాల కేటాయింపు ప్రక్రియను పూర్తి చేయాలని తెలంగాణ ఎక్సైజ్ శాఖ భావిస్తుంది. అంటే ఆగస్టులోనే మద్యం దుకాణాలకు దరఖాస్తు స్వీకరణకు పూర్తి చేసి లాటరీ పద్ధతిలో దుకాణాలు కేటాయించడానికి ఎక్సైజ్ శాఖ ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం. రెండు వేల పంతొమ్మిదిలో చివరిసారిగా మద్యం దుకాణాల దరఖాస్తు ఫీజును కూడా పెంచారు. మళ్ళీ ఆరేళ్ల తర్వాత అనగా ఇప్పుడు మళ్ళీ దాన్ని రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు.
ఇప్పటికి కూడా మద్యం దుకాణాన్ని ఎక్కడ కేటాయిస్తే అక్కడే నడుపుకోవాలన్న నిబంధన అమల్లో ఉంది. కొత్త పాలసీలో దీన్ని సడలింపు అంశాన్ని పరిశీలి పరిశీలిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక కేబినెట్ మీటింగ్ లో మైక్రో బ్రూవరీస్ కు కేబినెట్ ఆమోదం తెలిపింది. కోర్ తెలంగాణ అర్బన్ సిటీ ఏరియాతో పాటు రాష్ట్రంలోని అన్ని మున్సిపల్ కార్పొరేషన్ లో మైక్రో బ్రావరీస్ ఏర్పాటు చేసేందుకు కేబినెట్ ఆమోదించింది. ఈ నేపథ్యంలో మైక్రో బ్రావరీస్ చట్టంలో అవసరమైన సవరణలు చేసి త్వరలో అమలు చేయాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. నగరంలోని ప్రతి ఐదు కిలోమీటర్లకు, పట్టణాల్లో ముప్పై కిలోమీటర్లకు ఒక మినీ బ్రావరీలను ఏర్పాటు చేయనున్నారు. కోర్ తెలంగాణ అర్బన్ సిటీ ప్రాంతం మున్సిపల్ కార్పొరేషన్ లో మినీ బ్రావరీలు ఏర్పాటు చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. దీనికోసం మైక్రో బ్రావరీస్ చట్టంలో అవసరమైన మార్పులు చేయనుంది. నూతన మార్గదర్శకాలను త్వరలోనే అమలు చేయాలని ప్రతిపాదనకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ కేబినెట్ మీటింగ్ లో తీసుకున్న నిర్ణయంతో తెలంగాణ రాష్ట్రంలోని నగరాలు, పట్టణాల్లో మైక్రో బ్యావరేజెస్ లు ఏర్పాటు చేసేందుకు అన్ని సిద్ధం చేసుకున్నాయి. ఇక ఇన్స్టెంట్ బీర్ కేప్లు కూడా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక తాజా నిర్ణయం ప్రకారం నగరంలో ప్రతి ఐదు కిలోమీటర్లు, అలాగే పట్టణాల్లో ప్రతి ముప్పై కిలోమీటర్లకు ఒకటి చొప్పున మినీ బ్రావరీలు ఏర్పాటు కానున్నాయి. దాంతో పాటు త్వరలోనే మద్యం షాపుల లైసెన్సులకు కూడా నోటిఫికేషన్లు జారీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక రెండు నెలల క్రితం తెలంగాణ ప్రభుత్వ రాష్ట్రంలో మద్యం ధరలు పెంచిన విషయం తెలిసిందే. క్వార్టర్ పై పది రూపాయలు, హాఫ్ పై ఇరవై రూపాయలు, ఫుల్ పై నలభై రూపాయలు పెంచేందుకు ఎక్సైజ్ శాఖ సర్కులర్లు గతంలోనే జారీ చేసింది. మరి ఇవి అంతటితో ఆగుతాయా, ఇంకా పెంచుతారా అనేది తెలియాల్సి ఉంది.